Audio Jungle. Audio Jungle.
ఏదో సుదీర్ఘంగా మాట్లాడండి.
సంక్షిప్తంగానే ఉంటుంది. అందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా
Okay sir.
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన నాటికి నేటికి ఎప్పటికీ యువనేత పోలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్ గారు. ఎందుకంటే అన్న మాకు ముందు యువతే, మేము యువత అయిపోయి మళ్ళీ మెయిన్ పార్టీకి వచ్చాం. కానీ ఇప్పటికీ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో తెలుగు యువత నాయకుడుగానే చూసుకుంటుంటాం ఆయన పోలిట్ బ్యూరో సభ్యులు. అదేవిధంగా మరో యువ నాయకుడు తెలుగు యువత అధ్యక్షుడిగా, ట్రైనింగ్ కోఆర్డినేటర్గా ఉత్తరాంధ్రకి సుదీర్ఘకాలం పోరాటం చేసి హైదరాబాదులో అసెంబ్లీకో లేకపోతే అమరావతిలో అసెంబ్లీ గడపెక్కాలంటే నేరుగా పార్లమెంట్ గడపెక్కాడు మిత్రుడు, నా మిత్రుడు అప్పలనాయుడు గారు, విజయనగరం ఎంపీ గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా జ్యోతిబా పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్వాతంత్రానికి పూర్వం 100 సంవత్సరాల క్రితం, స్వాతంత్రం వచ్చాక కాదు, స్వాతంత్రానికి పూర్వం 100 సంవత్సరాల ముందే సమాజంలోని పీడిత అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం వారికి విద్య, వైద్యం, సమాన హక్కులు కావాలని పోరాడినటువంటి మహనీయుడు పూలే గారు. విద్య స్త్రీలకి, వితంతువులకి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేసిన గొప్ప మహనీయుడు. ఈనాడు త్వరలో మరో 2 సంవత్సరాల్లో 75 సంవత్సరాల వేడుకలు జరుపుకోబోతున్నాం మనం, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఇంకా రిజర్వేషన్ల గురించి, విద్య గురించి, ఉపాధి గురించి ఉద్యమాలు నడుస్తూనే ఉన్నాయి. కానీ స్వాతంత్రానికి ముందు 100 సంవత్సరాల క్రితం పరిస్థితులు ఏ విధంగా ఉండాయో ఒక్కసారి ఊహించుకుంటేనే పరిస్థితులు మనకి ఎంత భయంకరంగా ఉండుంటాయో ఆలోచించుకోవచ్చు. ఆనాడు దేశవ్యాప్త ఉద్యమం చేపట్టి విద్యలో రిజర్వేషన్లు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, సమాజంలోని అట్టడుగు వర్గాల వారికి విద్యను అందిస్తేనే వారు చైతన్యవంతులై వారికి ఉపాధి దొరుకుతుందనేటువంటి ఆలోచనతో అంబేద్కర్ లాంటి మహనీయులకి గురువుగా పిలువబడేటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిబా పూలే గారు. అందుకే వారికి మొట్టమొదట ఈ భారతదేశంలో మహాత్మా అనేటువంటి బిరుదుని పొందినటువంటి వ్యక్తి. ఈరోజు ఉత్తర భారతం కాదు, తమిళనాడులో మొట్టమొదట సామాజిక, రాజకీయ, ఆర్థిక చైతన్యానికి నాంది పలికింది ఈవి నాయకర్ గారితో కలిసి జ్యోతిబా పూలే గారు. దేశవ్యాప్తంగా ఈరోజు ఏ ఉద్యమం గురించి మాట్లాడుకున్నా మొట్టమొదట ఉద్యమకారుడు, మొట్టమొదటి సామాజిక చైతన్యకర్త జ్యోతిబా పూలే గారు ఎప్పటికీ ఆదర్శనీయుడు మనందరికీ. ఆ బాటలోనే 43 సంవత్సరాల క్రితం అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి పూలే గారు, అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రామ్ గారు ఈ భారతదేశంలో అట్టడుగు వర్గాల కోసం ఏ విధంగా పనిచేశారనేటువంటి ఒక ఆలోచనతో, మహోన్నత ఆశయాలతో పార్టీ స్థాపించారు. వారి బాటలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, తిరిగి నారా లోకేష్ గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అట్టడుగు వర్గాలకి, సమాజంలో వెనుకబడినటువంటి వర్గాలకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అండగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో ఇప్పటిదాకా కొనసాగిస్తున్నాం. భవిష్యత్తులో కూడా.